హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వెరైటీగా మ్యాగ్నేట్ చేసిన చికెన్ కర్రీ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. మనం చాలా రకాల చికెన్ కర్రీలు అనేవి చేస్తూనే ఉంటాం, కానీ ఇలా ఒకసారి కనుక చేశారంటే అస్సలు వదిలిపెట్టరు అనమాట. చాలా జ్యూసీగా టేస్టీగా చాలా అంటే చాలా బాగుందండి. నోట్లో ఎలా వేసుకుంటే అలా కరిగిపోయే చికెన్ కర్రీ అనమాట. ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసి చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మనకి ఎక్కడ వాటర్ కూడా వాడే పని లేదనమాట. ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాం. ముందుగా అల్లం, వెల్లుల్లి అలాగే పచ్చిమిర్చి తీసుకున్నానండి. నేను వచ్చేసి అరకిలో చికెన్కి వచ్చేసి ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి తీసుకున్నాను. అల్లం వచ్చేసి ఒక పది గ్రాముల వరకు తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు వచ్చేసి ఒక ఐదు గ్రాముల వరకు తీసుకున్నాను. వీటిని రోట్లో ఇలా వేసుకొని మనం చక్కగా మెత్తగా దంచేసుకుందాము. మిక్సీలో పడితే ఒకే ఒక్క నిమిషంలో అయిపోతుందండి. కానీ ఇలా రోట్లో రుబ్బుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్తో మనం ఈ చికెన్ కర్రీ అనేది చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా న్యాచురల్గా చేసినవని ఏదైనా సరే అద్భుతంగా ఉంటుంది కదండి. ఇందులో కొంచెం లైట్గా వాటర్ అనేది యాడ్ చేసుకొని మెత్తగా దంచేసుకోండి. మనకు కొంచెం టైం అనేది పడుతుంది, కానీ ఇలా రోట్లో రుబ్బిన దాంతో చేస్తే చికెన్ కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, గరిటె పెట్టి మాత్రమే ఇలా కలపాలి. ఇలా మొత్తం లోపలికి నెట్టేసిన తర్వాత దంచుకోవాలన్నమాట. చెయ్యి పెట్టారంటే చెయ్యి అనేది మండిపోతుంది. చూడండి, ఇలా రుబ్బిన తర్వాత మనకి పేస్ట్ అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు రెడీ అయిన ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. మనకు టైం కూడా చాలా తక్కువే పడుతుందండి. పదే పది నిమిషాల్లో చక్కగా కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది అనమాట. కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసేటప్పుడే మనకి టైం అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఇదిగోండి, ఇలా బౌల్ తీసుకొని నేనైతే చికెన్ని ముందుగా ఒక అరగంట సేపు ఉప్పు వాటర్లో నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఉప్పు వాటర్లో నానబెట్టి పెట్టడం వల్ల అందులో ఉన్న బ్యాక్టీరియా అనేది పోయి మనకి జ్యూసీగా చాలా టేస్టీగా ముక్క అనేది చక్కగా మెత్తగా ఉంటుందన్నమాట. చూసారా, ముక్క చూడండి ఎంత గట్టిగా మంచిగా ఉందో. కుక్ అయిన తర్వాత మనకి జ్యూసీగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా ఈ చికెన్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ వచ్చేసి రెండు టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకుందాము. అలాగే మీడియం సైజు ఉల్లిపాయ ఒక గడ్డ తీసుకొని నేను ఇలా సన్నగా చాప్ చేశానండి. ఈ సన్నగా చాప్ చేసిన ఉల్లిపాయలు వచ్చేసి ఒక కప్పు వరకు యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసేసుకొని ఇందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ వచ్చేసి రెండు టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకుందాము. ఉల్లిపాయలు ఇలా వేసేసారు కదా మగ్గుతీయనా మీకు డౌట్ రావచ్చు. మీకు లాస్ట్ వరకు కూడా మీరు ఈ వీడియో చూసారంటే మీకు అర్థమవుతుంది. చాలా చక్కగా మనకి ఎక్కడ ఉల్లిపాయ అనేది కనిపించదు అనమాట. పేస్ట్ లాగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోనే సాల్ట్ వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి, లేదా రుచికి సరిపడా ఎంత పడుతుందో చూసి యాడ్ చేసుకోండి. మీరు గల్లుప్పు యాడ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇలా యాడ్ చేసుకున్న తర్వాత పసుపు వచ్చేసి ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. నేను చిన్న టీ స్పూన్తో యాడ్ చేస్తున్నాను.
కాబట్టి ఇంకొంచెం యాడ్ చేశానండి. ఇప్పుడు ఇందులోనే ధనియా పౌడర్ వచ్చేసి ఒక టీ స్పూను, అలాగే జీరా పౌడర్ వచ్చేసి ఒక టీ స్పూన్ యాడ్ చేసుకోండి. పెప్పర్ వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. కొంచెం స్పైసీగా తినేవారికి పెప్పర్ అనేది ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. లేదు మాకు అంత స్పైసీనెస్ అవసరం లేదు, చాలా తక్కువ తింటాం అనుకునే వారికి హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. లేదా అసలు యాడ్ చేసుకోకపోయినా ఇబ్బంది ఏమీ లేదండి. అలాగే కారం వచ్చేసి నేను పెద్ద టీ స్పూన్తో రెండు టీ స్పూన్ల వరకు యాడ్ చేశాను. మీరు కారం తక్కువ తినేవారైతే పచ్చిమిర్చి ఆల్రెడీ మనం ఏడెనిమిది వరకు యాడ్ చేసాం కాబట్టి ఒక టీ స్పూన్ వరకు కారం అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి పెప్పర్ అనమాట. పెప్పర్ వచ్చేసి నేను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేశానండి. ఇందులోనే ఆయిల్ వచ్చేసి రెండు టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనకి కమ్మటి తీయని పెరుగు ఉంటుంది కదండి, పుల్లటిది పనికిరాదనమాట. ఈ పెరుగు వచ్చేసి ఒక కప్పు వరకు యాడ్ చేసుకోండి. ఈ కమ్మటి తీయని పెరుగు అయితేనే మనకి కర్రీకి టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా ఈ పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కూడా బాగా మిక్స్ చేసేయండి. బాగా కలిపేయాలన్నమాట. ఈ మసాలా మొత్తం కూడా ముక్కకు చక్కగా పట్టేయాలి. ఉల్లిపాయలు కానీ ఎక్కడ పెరుగు కానీ ఈ కారం ఉప్పు కానీ ఎక్కడ కనిపించకూడదండి. ముక్కకు మొత్తం పట్టేటట్టు ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలపడం వల్ల మనకి ముక్కకి చక్కగా కారం ఉప్పు ఈ మసాలాలన్నీ పట్టి టేస్టీగా ఆ ముక్క లోపల వరకు ఈ మసాలా అనేది వెళ్తుందనమాట. కుక్ అయ్యి చక్కగా మనకి తినేటప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మ్యాగ్నేట్ చేయడం వల్ల మనకి నీచు వాసన అనేది ఉండదు. ముక్క కూడా చక్కగా కుక్ అవుతుంది. కూర కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పానని కాదు, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేస్తే మీకే అర్థమవుతుంది. మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఫ్రిడ్జ్ లేని వారు మూత పెట్టేసి పక్కనైనా పెట్టేసుకోండి ఒక గంట సేపు. ఇలా మ్యాగ్నేట్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదిగోండి చూడండి, ఒక గంట తర్వాత నేను మూత తీసాను అనమాట. మీకు ముక్క చూపిస్తాను చూడండి. ఇందాకటికి ఇప్పటికి చాలా తేడా చూసారా, ఎంత జ్యూసీ జ్యూసీగా తయారైందో ముక్క అనేది మనకి చక్కగా. చూడండి, పట్టుకుంటేనే చక్కగా మెత్తగా అవుతుంది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని గ్యాస్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకుందాము. ఇందులో నాలుగు టీ స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఈ ఆయిల్ కొంచెం కాగిన తర్వాత మీకు అదే గ్రాముల రూపంలో చెప్పాలంటే ఒక వంద గ్రాముల వరకు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో లవంగాలు వచ్చేసి ఒక నాలుగు, అలాగే మీకు దగ్గర దాల్చిన చెక్క కానీ యాలకులు కానీ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. అనాస పువ్వు వచ్చేసి ఒకటి, నేను మసాలాలు కొంచెం తగ్గించి యాడ్ చేద్దామని నేను లవంగాలు మాత్రమే యాడ్ చేశానండి. అలాగే కరివేపాకు వచ్చేసి రెండు రెమ్మల వరకు యాడ్ చేసుకొని ఇందులో ఉన్న చిట్టపట్ల పోయే వరకు కుక్ చేసుకున్న తర్వాత ముందుగా మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ చికెన్ మొత్తాన్ని కూడా ఇందులో యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పావు గంట పైనే కుక్ చేసుకోండి, మనకి మాడదు, అలాగే ముక్క చక్కగా కుక్ అవుతుందన్నమాట. ఈ మొత్తం కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపేసుకొని బాగా మూత పెట్టేసుకొని ఒక పావు గంట సేపు లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత కొత్తిమీర వచ్చేసి ఒక హాఫ్ కట్ట వరకు తీసుకొని ఇలా సన్నగా చాప్ చేసేసుకొని ఒక పక్కన పెట్టుకోండి. మీ దగ్గర పుదీనా ఉంటే పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చండి, నేనైతే యాడ్ చేయలేదు. చూడండి, మనకి ఆయిల్ అనేది చక్కగా తేలి ఇలా పైకి వచ్చింది కదా. ఇప్పుడు కొత్తిమీర వచ్చేసి ఒక హాఫ్ కప్పు వరకు యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి గరిటె పెట్టేసి బాగా కలిపేసుకోండి. మనకి ఈ సైజు ముక్కలు అయితే ఎక్కడా చితురవ్వవు, ముక్క చక్కగా కుక్ అయ్యి దేనికి అది ఉంటుందన్నమాట. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఇంకొక పావు గంట హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేయడం వల్ల మనకు ఆయిల్ అనేది మొత్తం కూడా చక్కగా పైకి తేలి ముక్క అనేది చక్కగా కుక్ అవుతుందన్నమాట. చూసారా ఆయిల్ అనేది ఎలా తేలిందో. మనం ఎక్కడా కూడా వాటర్ అనేది అస్సలు యాడ్ చేసే పని లేదండి. ఇప్పుడు ఇందులో ఒక దేశవాళీ టమాటా తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి యాడ్ చేసుకోండి. నేను టమాటాల లోపల ఉన్న గింజలు మొత్తం కూడా తీసేసాను అనమాట. మనకి ఎందుకంటే కొంచెం పులుపు అనేది ఎక్కువ అయిపోద్ది, గింజలు కూడా ఉంటే పైన తొక్కు వరకు ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశాను. మీకు పులుపు అనేది తినేవారైతే మీరు గింజలను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక పది నిమిషాలు కుక్ చేసుకుంటే మనకి టమాటా ముక్కలు కూడా చక్కగా మెత్తగా కుక్ అయిపోతాయి అనమాట. ఇలా కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో గరం మసాలా వచ్చేసి ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా ఉంటుంది కదండి, ఆ గరం మసాలా వచ్చేసి ఒక రెండు టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. చూసారా మనకి ఆయిల్ మొత్తం కుక్ అయిపోయి మొత్తం గ్రేవీ అంతా కూడా దగ్గరికి వచ్చేసింది. ఇలా రావాలన్నమాట. ఇలా వస్తే ఈ చికెన్ గ్రేవీ కర్రీ అనేది అద్భుతంగా ఉంటుందన్నమాట. చూడండి ముక్క కూడా చూడండి మనకి చక్కగా కుక్ అయిపోయింది. చూసారా చక్కగా తుంపితే చక్కగా తునుగుతుంది. ఇప్పుడు ఇందులో గరం మసాలా వచ్చేసి రెండు టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. అలాగే పెప్పర్ పౌడర్ వచ్చేసి ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను నేను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు ఇలా లో ఫ్లేమ్లోనే హీట్ అనేది అవనివ్వండి. ఎందుకంటే మసాలా పొడి అనేది యాడ్ చేసాం కదా మనం, అందుకని కొంచెం లైట్గా హీట్ అవనిచ్చిన తర్వాత ఇందులో లాస్ట్గా కొత్తిమీర అనేది ఒక హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోండి. కొత్తిమీర అనేది మనం ఎక్కువ యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ ఉంటుంది, అలాగే ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట ఏ కర్రీ అయినా సరే. ఈ చికెన్ కర్రీకి ఇంకా టేస్ట్ అనేది ఉంటుందండి. నేను పేస్ట్ పెట్టేద్దాం అనుకున్నానులే, కానీ ఇలాగ మామూలుగానే యాడ్ చేశాను. మీరు పేస్ట్ బట్టి అయినా సరే యాడ్ చేసుకోవచ్చు.
చూడండి, మనకి ఎంతో టేస్టీగా అద్భుతంగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారా ఎలా వచ్చిందో? ఇలా వస్తుందన్నమాట. లాస్ట్ ఇప్పుడు మనం ఒక సర్వ్ చేసేసుకుందాం.
ఒక సర్వింగ్ బౌల్లో.
ఇలా చికెన్ గ్రేవీ కర్రీని ఇందులో సర్వ్ చేసుకొని ఆనియన్స్ని గుండ్రంగా కట్ చేసుకున్నవి యాడ్ చేసుకొని కొంచెం లైట్గా కొత్తిమీరని చల్లుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే చికెన్ గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఎటువంటి హోటల్స్ అయినా సరే తలదన్నే ఎలా ఉంటుందన్నమాట ఈ చికెన్ గ్రేవీ కర్రీ అనేది. మీరు మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మనకి రైసే కాదండి, బగారా, రోటీ, చపాతీ దేనికైనా సరే అద్భుతంగా ఉంటుందన్నమాట ఈ చికెన్ గ్రేవీ కర్రీ అనేది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసేసుకుని రెడీ చేసుకుని లాగించేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేసినట్లయితే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. Thank you.